ఈరోజు డిసెంబర్ 31 మన నెల్లూరు జిల్లా పోలీస్ శాఖ వార్షిక నివేదిక మీకు తెలియచేయడానికని మన మీడియా మిత్రులందరితో ఈరోజు సమావేశం చేయటం జరిగింది. మీ అందరికీ తెలుసు, జిల్లాలో ఈరోజు క్రైమ్ స్టాటిస్టిక్స్ మీకు ఇవ్వటం జరుగుతుంది. ఓవరాల్గా కంపేర్ చేస్తే మనకి FIRs registration reported cases year 4381 నుండి 4712కి వెళ్ళింది. So there is a 7.5% increase మనకి మొత్తం ఓవరాల్ రిపోర్టెడ్ క్రైమ్. నెక్స్ట్, ఇందులో చూస్తే మీకు మర్డర్ ఫర్ గెయిన్ ఇది తగ్గింది by 3 absolute numbers. So 37.5% మనకి మర్డర్ ఫర్ గెయిన్ ఈ ఇయర్లో తగ్గింది. అలానే మర్డర్ కేసెస్ 45 నుండి 39కి వచ్చింది. సో 13% మనకి మర్డర్ కేసెస్లో డిక్రీజ్ కనిపిస్తుంది. బాడీలీ అఫెన్సెస్ కూడా 1032 నుండి 1017కి వచ్చింది. సో అరౌండ్ 1.45% అది డిక్రీజ్ కనిపిస్తుంది. ప్రాపర్టీ అఫెన్సెస్ ఒకటి మన జిల్లాలో కన్సిడరబుల్ ఇంక్రీజ్, ఒక 10% ఇంక్రీజ్ కనిపించింది. రోడ్ యాక్సిడెంట్స్ అనేవి ఒక 10% ఇంక్రీజ్ అయింది. రోడ్ యాక్సిడెంట్స్ మీద మనం చాలా ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నాము. మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే టూ వీలర్స్ లో ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్నారు అన్నది, మెయిన్గా హెల్మెట్ ధరించకపోవటం వలన అండ్ డ్రంక్ డ్రైవింగ్ మూలంగా. సో దీని మీద మనం చాలా అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా చేయటం జరుగుతుంది జిల్లాలో. సైబర్ క్రైమ్స్ కూడా 18.8%, ఆల్మోస్ట్ 20% ఇంక్రీజ్ ఉంది in registration of cyber crime cases. అలానే వైట్ కాలర్ క్రైమ్స్ ఇది ఒక 30% ఇంక్రీజ్ అయింది, ఆల్ ఎకనామిక్ అఫెన్సెస్. వీటి అన్నిటి మీద కూడా మనం ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్నాము. అండ్ వీటి రిజిస్ట్రేషనే కాకుండా వీటి ఇన్వెస్టిగేషన్ మీద and especially cyber crime and economic అఫెన్సెస్లో recovery మీద కూడా మనం బాగా దృష్టి పెడుతున్నాము.